చాలా రోజుల తర్వాత మన చిన్నక్కైతే వీడియోస్ లో కనిపిస్తుంది అనమాట. రీసెంట్ గా మా అక్షయది విజయవాడలో classical dance ప్రోగ్రామ్ ఉంటే అక్కడికి వెళ్ళింది. మా అక్షయ అయితే వన్ ఇయర్ నుండి కూచిపూడి dance అయితే నేర్చుకుంటుంది.
the
వన్ year లోనే చాలా బాగా పికప్ అయింది.
the
దీపాలు పట్టుకుని dance చేసే స్టేజ్ కి అయితే వచ్చేసింది. ఇంకా వెళ్ళగానే మా భవానక్క అయితే తనని రెడీ చేసేస్తుంది అనమాట.
the ట
పిల్లల టాలెంట్ కనిపించడానికి బ్యాక్గ్రౌండ్ లో పేరెంట్స్ ఎంత కష్టపడతారో మాక్సిమం ఎవరికి తెలియదు అసలు. ఎక్కడ ప్రోగ్రామ్ ఉందంటే అక్కడికి వాళ్ళని తీసుకెళ్లి అందంగా రెడీ చేసి స్టేజ్ అయితే ఎక్కించాలి.
ల
వాళ్ళు స్టేజ్ మీద performance చేసినప్పుడు వాళ్ళకి ఏమన్నా కావాలంటే, I mean దీపాలు dance చేసే వాళ్ళకి దీపాలు, ప్లేట్ మీద dance చేసే వాళ్ళకి ప్లేట్లు, అలాంటివన్నీ కూడా కిందుండి అందిస్తూ ఉండాలి.
లి
మన చిన్నక్కకి ఆ గజ్జలు అంటే చాలా ఇష్టం అసలు.
లి ల
ఎందుకంటే మన చిన్నక్క కూడా ఒక టైంలో classical dance నేర్చుకుంది. కాకపోతే కరెక్ట్ గా సర్టిఫికేట్ వచ్చే టైంకి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి మానేసింది. కానీ ఇప్పుడు చాలా ఫీల్ అవుతుంది, అప్పుడు ఎందుకు మానేసానా అని.
ని
తనతో ప్రతి ప్రోగ్రామ్ కి మా అమ్మ వెళ్ళేవారు.
రు
అందుకే డాన్సర్స్ వెనకాల పేరెంట్స్ కష్టం ఎంత ఉంటుందో మాకు కూడా తెలుసు అనమాట. మా అక్షయ performance మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ట.